ఇప్పుడు నేను చెప్పేది చాలా మంది ఆడవాళ్ళకి నచ్చదు. ఎందుకంటే సీరియల్లు చూస్తే ఎటువంటి అనర్థాలు జరుగుతాయి అనడానికి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ జగిత్యాల కోరుట్లలో జరిగిన హితీక్ష అనే ఐదేళ్ల పాపని గొంతు కోసి చంపిన వాళ్ళ పిన్ని మమత. అసలు విషయానికి వస్తే రామ్, లక్ష్మణ్ ఇద్దరు సొంత అన్నతమ్ముళ్ళు జీవనోపాధి కోసం గల్ఫ్ కంట్రీలో పనిచేస్తున్నారు. రామ్ వాళ్ళ భార్య నవీన, లక్ష్మణ్ వాళ్ళ భార్య మమత, ఇద్దరు సొంత అక్క చెల్లెల కూతుళ్ళు. ఇంట్లో ఉండేది రామ్ లక్ష్మణ్ వాళ్ళ అమ్మ, ఇంకా ఇద్దరు కోడళ్ళు నవీన, మమత. ఆ రోజు పెద్ద పులి ఆటలు జరుగుతుంటే మమత హితీక్ష వాళ్ళ పిన్ని పక్కింటికి తీసుకెళ్ళింది. కత్తి కత్తెరతోటి ఆ పాప గొంతు కోసి చంపింది. ఆ పాపకేం తెలుసు, పిన్ని ప్రేమతో తీసుకెళ్తుంది అనుకుంది. పక్కింటి బాత్రూంలో ఎందుకు చేసిందంటే ఆ ఓనర్ తోటి వీళ్ళకి గొడవలంట. ట్విస్ట్ ఏంటంటే ఇదంతా ఎందుకు చేసిందంటే అత్త ఎక్కువ ప్రిఫరెన్స్, ప్రాముఖ్యత పెద్ద కోడలు నవీనాకి ఇస్తుంది అన్న కక్షతోటి తోటి కోడల మీద ఉన్న కోపము, కక్ష వాళ్ళ బిడ్డ మీద తీర్చుకుంది. అమ్మని, భార్యని, పిల్లల్ని వదిలేసి అన్నదమ్ములు అక్కడ కష్టపడుతుంటే ఖాళీగా ఇంట్లో కూర్చొని టీవీ సీరియళ్ళకు అలవాటు పడి ఇటువంటి చెత్త చెత్త ఆలోచనలతోటి కుటుంబాలని సర్వనాశనం చేస్తున్న ఆడవాళ్ళకి కనువిప్పు కోసమే ఈ వీడియో. సినిమాలు, సీరియళ్ళు ప్రతి ఒక్కరికి పర్సనల్ చాయిస్ ఉంటుంది, చూడొచ్చు. బట్ మనం చూసేది ఎంతవరకు మనల్ని ఇంపాక్ట్ చేస్తుంది అన్నది ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక్కొక్క డైరెక్టరు, రైటరు ఎంత దారుణంగా స్క్రిప్ట్లు రాస్తున్నారంటే అందులో ninety five percent negativity, villainism. ఆడోళ్ళని ఎట్లా చిత్రీకరిస్తారంటే ఎట్లా కక్ష సాధించాలి, ఎట్లా చంపాలి, ఇవన్నీ అక్కడి నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని రియల్ లైఫ్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఆ అదృష్టం బాగుండి సీసీటీవీలు ఫుటేజ్ అంతా చూస్తే నిజం బయటపడ్డది. అసలు యాక్టింగ్ అంటే ఈ మమతదే. ఆ, చంపింది తనే, కానీ అందరి ముందు ఏ లెవెల్లో ఏడుస్తే యాక్టింగ్ చేసింది, ఇట్లా ఇట్లా కొట్టుకొని. ఈ మధ్య న్యూస్ చూడాలన్నా, యూట్యూబ్ ఓపెన్ చేయాలన్నా ఇట్లాంటి న్యూస్ ఎక్కడ వినాల్సి వస్తుందో అని చెప్పి భయమవుతుంది. ఆడపిల్ల అంటేనే అమ్మతనం. ఇప్పుడు సమాజం ఎట్లా మారుతుంది. చిన్నప్పుడు ఎప్పుడైనా అమ్మ తిడితే ఏడ్చుకుంటూ పిన్ని దగ్గరికి వెళ్తే పిన్ని సర్ది చెప్పేది. పిన్ని అంటే అమ్మ తర్వాత అమ్మ. ఆ ప్రేమ అనురాగాలు ఈ కాలంలో కనుమరుగైపోయాయి, నిజం చెప్తున్నా.